ఓం శ్రీ శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. 2024 ఆంగ్ల సంవత్సర ప్రారంభ మాసము జనవరి. ఈ యొక్క 2024 మనందరికీ కూడా చాలా కలిసి రావాలి. గతములో జరిగినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా ఎంతో మేధశక్తితో తెలివిగా ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యముగా ఎదుర్కొంటూ విజయాలని మనమందరము పొందాలి అంటే మనకి కావాల్సినది గ్రహబలం. మనోబలానికంటే కూడా ముందుగా ఉండేటువంటిది గ్రహబలం. మన మనోబలం ఎంత దృఢముగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఎవరో ఒకరు నీకు ఏదైనా అయ్యిందేమో జ్యోతిష్కుణ్ణి సంప్రదించు, లేకపోతే ఏదైనా పరిహారము చెయ్యి అనేటువంటి మాటలని మనకి చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భములో మనోధైర్యముతో వచ్చేటువంటి ప్రతి సమస్యని జయిస్తూ విజయాలపైన మన నమ్మకాన్ని, దృఢత్వాన్ని చేసుకుంటూ జీవనం సాగించటం అనేటువంటిది చాలా మంచిది. ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభములో మనము ఈ సంకల్పాన్ని చేసుకుంటూ ప్రతి నెల రాశి ఫలాలని మనము వింటూ మనకి కావాల్సినటువంటి సత్ఫలితాలని పొందుతూ గ్రహములు కొంత అటూ ఇటూగా ఉన్నప్పటికీ మన మనోబలం దెబ్బతినకుండా ధైర్యముగా విజయాలని మనమందరము పొందాలని ఆశిస్తున్నాను. ఓం శుభంకర్యే నమః. 2024 జనవరి మాసములో మకర రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో రుణ విముక్తులు అవుతున్నారు మకర రాశి వారు అని నిస్సందేహముగా అనుకోవచ్చు.
ఈ మాసములో ఆనుకూలమైనటువంటి సందర్భాలు ఎన్నో గోచరిస్తున్నాయి. కొన్ని కొన్ని సందర్భాలలో వ్యాపారవేత్తలకి కానీ ఉద్యోగస్తులకి కానీ వారికి రావాల్సినటువంటి రుణముల నుంచి చక్కటి వర్తమానం అందుతుంది. రుణములు కూడా తీరతాయి. మీకు రావాల్సిన ఏదైతే ధనమున్నదో ఆ ధనము కుజగ్రహం యొక్క అనుగ్రహము చేత, శని యొక్క కృపచేత సకాలములో ధనము మీకు అందుతుంది. తప్పనిసరిగా ఇదంతా కూడా పూర్వజన్మ సుకృతమే తప్ప మీరు చేసుకున్నటువంటి కొన్ని సత్ఫలితాలే తప్ప మరొకటి కాదు. కుజగ్రహము యొక్క అనుగ్రహము చేత రావాల్సినటువంటి ధనము సకాలములో అందటమే కాకుండా ఆరోగ్యవంతులుగా ఉంటారు. శనిగ్రహ ప్రభావం చేత గతములో అనుభవించినటువంటి కొన్ని కష్టాలు పునరావృతం కాకుండా చాలా ఆనందంగా ఉంటారు. ఉద్యోగస్తులు నూతనముగా స్థానచలనమై మీరు వెళ్ళినటువంటి ప్రదేశాలలో మరలా సంతోషదాయకమైనటువంటి జీవనాన్ని వెతుక్కుంటూ ఉంటారు. ఇక్కడ కొత్తగా మీకు పరిచయమైనటువంటి వ్యక్తులతో, కొత్తగా మీరు చేసేటువంటి కొన్ని కొన్ని పనులతో జాగ్రత్తగా ఉండాలి. పురుషులు అతి ముఖ్యముగా వివాహము కానటువంటి పురుషులు ఇతర విషయాలలో జోక్యం చేసుకుంటం ద్వారా ప్రమాదం వాటిల్లుతుంది. ఏ సంబంధము లేకుండా ఎవరికో మంచి చేద్దాం, ఏదో సహాయం చేద్దాం అని మీరు అనుకుంటారు. కానీ అదే ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మకర రాశిలో ఉన్నటువంటి జాతకులు తొందరపాటుతో ఎటువంటి వ్యవహారములో తలదూర్చడం మంచిది కాదు. మీ పనిని మీరు చేసుకుంటూ, మీ పరిధిలో మీరు ఉంటూ, మీ కావాల్సినటువంటి వ్యక్తులతో తగు జాగ్రత్తగా ఉంటూ మాటని అదుపులో పెట్టుకుని గడిపినట్లయితే ఈ మాసము అత్యంత ఫలిదాయకము. మీకు చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి.
గృహోపకరణాలను కొంటారు స్త్రీలు. ఖరీదైనటువంటి వస్తువులని సేకరించేటువంటి పనుల్లో ఉంటారు. నూతనముగా గృహ నిర్మాణ విషయముల్లో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం చాలా చక్కటి ఫలితాలను ఇస్తాయి. కొన్ని కొన్ని సందర్భాలలో మీరు కొన్నటువంటి భూమి ఏదైతే ఉన్నదో మంచి ఖరీదు పలుకుతుంది. అమ్ముతారా అని చెప్పి మీ వెంట పడేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. మీ ఆలోచన కూడా మారవచ్చు. పోన్లే ఇక్కడ ఇది అమ్మేసి కొంత డబ్బును దాచుకుని ఇంకో దగ్గర ఎక్కడైనా కొందామని పొర్రపాటున కూడా ఆ పనిని చేయకండి. ఎంత ఖరీదు పెరిగినా మరింత పెరిగేదే తప్ప అమ్ముకోవటం అనేటువంటిది చేయకండి. ఆభరణాలని ఎవరికీ కూడా వాడకానికి ఇవ్వవద్దు. తద్వారా దానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలలో మీరు ఇరుక్కోవాల్సి వస్తుంది. మకర రాశిలో ఉన్నటువంటి జాతకుల్లో ఎవరైనా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వారికి కొన్ని సమస్యలు గోచరిస్తున్నాయి. అసందర్భముగా ఎవరికో మధ్యవర్తిత్వం ఉన్న కారణం చేత న్యాయ వ్యవస్థ వద్ద తలదించుకోవాల్సి వస్తుంది. వారి యొక్క పేరు ప్రఖ్యాత కూడా దెబ్బతింటుంది. అనవసరంగా ఏ తప్పు చేయలేదు అని చెప్పి మీకు తెలుసు, మీ కుటుంబానికి తెలుసు, మీ దగ్గర ఉన్న వాళ్ళకి తెలుసు. కానీ మీరు ఏదో ఒక పెద్ద తప్పు చేశారని, ఈ తప్పు చేత మీరు ఎవరికీ కూడా సమాధానం చెప్పలేకపోతున్నారని, చాలా లబ్ధి పొందారని ఒక నింద వల్ల చెరసాలు అంటే జైలుకు కూడా మీరు వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి తొందరపాటుతో ఎవరితో కూడా ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, కొంచెం మంచి పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వారు వ్యవహారాలని చెయ్యకండి, జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా కూడా మనము ధర్మానికి కట్టుబడి ఉండాలి. కించిత్ ధర్మం లేనప్పుడు అధర్మాలనే మనం ఆచరించుకుంటూ వెళితే అవి ఎప్పటికైనా ప్రమాదం.
ఇంతకాలము భక్తి లేదు, భగవంతుడు లేదు అనుకునేటువంటి వారు ఉండొచ్చు. దాంట్లో అన్నీ ఉన్నాయి, నాకు వచ్చిన దాంట్లో 10% దానం కూడా చేస్తున్నాను అన్నవారు ఉండొచ్చు. పాపం పండితే నీ దానాలు పనికిరావు, నీ యొక్క అపనమ్మకము పనికిరాదు. నీ కర్మ పండేటువంటి సమయం వస్తే అన్నీ పోతాయి. చివరికి దుఃఖము నీకు మాత్రమే మిగులుతుంది. కాబట్టి అటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కూడా తోటి విద్యార్థులతో అన్యోన్య భావనతో ఉండటం చాలా మంచిది. వారు కూడా చక్కటి విజయాలను పొందుతారు. కాంట్రాక్ట్ చేపట్టినటువంటి కొంతమంది కొన్ని వ్యవహారాల యందు ఏకాగ్రతని పెట్టడం అవసరం. లేని ఎడల లెక్కలు తారుమారవుతాయి. జనవరి 11 అమావాస్య తరువాత పరిచయము లేనటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు. ఏ పరిచయము ఉండదు, కానీ మీ గురించి అంతా వారికి తెలుసు. అటువంటి వారు మీ జీవితాలలోకి వస్తారు. ముఖ్యంగా స్త్రీలు, విదేశాలలో ఉన్నటువంటి వారు మోసపోయేటువంటి సందర్భాలు బాగా గోచరిస్తున్నాయి. మొదట్లో బాగుందన్నారు కదండి, అంత అద్భుతం అన్నారు, ఇవన్నీ ఏమిటి అంటే అద్భుతాల్లో ఇదొక భాగం. అంతా బాగుంటే గ్రహాలు, మిగతా గ్రహాలు కూడా ఉంటాయి కదా. విదేశాలకు వెళ్ళిన వాళ్ళకు ఒక జాతకం, స్వదేశీయులకు ఒక జాతకం ఉంటుంది అంటే తప్పనిసరిగా ఉంటుంది. అక్కడ కాలమాన పరిస్థితులు వేరు, అక్కడ సంపాదన వేరు, అక్కడ మీ కట్టుబొట్టు వేరు, అక్కడ మీరు ఉండే పద్ధతులు వేరు, అక్కడ మీరు తినేటువంటి తిండ్లు వేరు, అక్కడ మీరు పీల్చేటువంటి గాలి వేరు, ఇక్కడ మీకు ఉండేటువంటి ధర్మాలు వేరు, ఇక్కడ మీరు ఉండేటువంటి విధానాలు వేరు, ఇక్కడ మీరు తినేటువంటి తిండి వేరు, ఇక్కడ మీ యొక్క ఆలోచన విధానాలు వేరు. ఇక్కడ ఉన్నటువంటి బంధుమిత్రులతో మీరు కపటము లేనటువంటి ప్రేమతో ఉంటున్నారు. అక్కడికి వెళ్ళాక అన్నీ నాటకాలే. జగన్నాటకంలో ప్రధానమైనటువంటి నాటకం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోతారు, మోసపూరితమైనటువంటి వ్యక్తులు పరిచయం అవుతారు. ఇట్టే మనకి బాగా తెలుసు అన్న విధంగా ఉంటారు, తీరా చూస్తే వారు ఎవరో మనకి తెలియదు. అటువంటి వ్యక్తుల చేత ధన నష్టము జరగచ్చు, మాట నష్టము జరగచ్చు. కొంతమందికైతే మన కుటుంబములో కూడా జరిగేటువంటి విషయాలని చెప్పి భలే మాయ చేస్తూ ఉంటారు. కాబట్టి మకర రాశిలో ఉన్నటువంటి వారు అమావాస్య తరువాత మరింత జాగ్రత్తగా ఉండాలి. కొంతమందికి ఈ ప్రమాదాలు ఉంటాయి. విదేశాలు ఉన్నటువంటి వారికి, స్త్రీలకి అత్యుత్సాహము పనికిరాదు.
ప్రమోషన్ అనేటువంటిది కూడా మంచిదే, కానీ ఒత్తిడితో కూడుకున్న ప్రమోషన్. మింగలేము కక్కలేము అంటారు కదా, గొంతులో వెలక్కాయ పడింది అటు మింగలేం, ఇటు బయటికి రాదు. కాబట్టి కొన్ని కొన్ని ప్రమోషన్ని మనము స్వీకరించటం మంచిది. సంతతి అభివృద్ధి కూడా కలుగుతుంది. వివాహము కానటువంటి వారికి వివాహ శుభసూచకాలు గోచరిస్తున్నాయి. మకర రాశి జాతకులు ఈ యొక్క జనవరి మాసములో నవగ్రహాలని ధ్యానము చేయటము, నవగ్రహ స్తోత్రము చేయటము మంచిది. ముఖ్యంగా మకర రాశి జాతకులు అన్నదానము చేసినట్లయితే అన్నీ బాగుంటాయి మీకు. అన్నదానము చేయండి, దేవాలయంలో జరిగేటువంటి అన్నదానములో పాల్గొనండి. దేవాలయంలో ఎందుకు పాల్గొనటం అంటే ఆ అన్నాన్ని భగవంతుడికి నైవేద్యం పెడతారు, అక్కడ ఉన్నటువంటి అర్చక పరివారం తింటారు. ముఖ్యంగా దేవాలయానికి వచ్చేటువంటి భక్తులు చాలా ఆనందంగా ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. రోడ్ల మీద జరిగేటువంటి అన్నదానాల్లో వృధా పదార్థాలు ఉంటాయి, ఎక్కువ పడేస్తూ ఉంటారు. దానికంటే గుడి అనుకోండి, ప్రసాదం అనేటువంటి ఒక భావనతో వృధా చేయరు, తప్పనిసరిగా ఎంత కావాలో అంత పెట్టుకుని తింటారు. అలాగే ఎర్రటి మందార పూలతో దుర్గా అమ్మవారికి లేకపోతే ఏదైనా మీ యొక్క గ్రామ దేవతకి పూజని చేయటం మంచిది. గోసేవని చేయండి, అన్నదానాన్ని చేయండి, అలాగే దుర్గా అమ్మవారిని ఆరాధన చేయండి. మకర రాశి వారు విజయాలు మరింత పొందగలుగుతారు, చాలా ఆనందంగా ఉంటారు. ఓం శ్రీ శుభంకర్యే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. శ్రీ శుభంకరి సేవా సమితి గత 6 మాసాలుగా మెదక్ నర్సాపూర్ కౌడిపల్లి గ్రామంలో హైదరాబాద్ బాచుపల్లి దగ్గర నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో వృద్ధ గోశాలని నిర్మిస్తోంది. ఈ నిర్మాణము 80% పూర్తయిపోయింది. కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా స్లాబ్ వేయటము, 2 రూమ్స్ కట్టివ్వటము, ఆవులకి తొట్లు కట్టివ్వటము, నీటి తొట్టెలని కట్టివ్వటము పూర్తయింది. ఇక్కడ ఈ యొక్క గోవులను సంరక్షించేటువంటి గోపాలుడికి ఒక వాష్రూము, అలాగే గోశాల ప్రవేశం దగ్గర గేట్లు, గోశాలలోకి ప్రవేశించే సమయంలో ఒక గేటు, కరెంటు పనులు, సీసీ కెమెరాలు, అలాగే గోశాలకి దక్షిణ భాగంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ పైన ఒక 8 ఫీట్ల గోడ, మరియు గోశాలలో కింద స్లాబు కింద ఫ్లోరింగ్ నిర్మాణములు పనులు ఉన్నాయి. వీటి కోసము మా దగ్గర ధనము అంత లేదు కాబట్టి ఈ పనులని పూర్తి చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోశాల నిర్మాణంలో పాల్గొనండి. మీరు వస్తాను అంటే ఈ కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సహకారాన్ని పెద్ద మొత్తంలో అందించి పనిని త్వరగా పూర్తయ్యేటట్టు చూడండి. ఎవరైతే గనక గోశాల నిర్మాణంలో సహకారాన్ని అందిస్తారో 10,000 పైచిలుకు ఇచ్చినటువంటి దాతల పేరుల్ని శిలాఫలకంలో వేయబడుతుంది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మీరే అర్థం చేసుకుని మాకు సహకారాన్ని అందించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.